నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక Astrologer Avinash Das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, రకరకాల పరిహారాలు చూస్తూ ఉంటాము, వింటూ ఉంటాము. మన మన ఛానల్లో కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. జీవితం పరిపూర్ణంగా మాకు నచ్చినట్టుగా మారాలి అని అంటే అసలు దానికి ఆస్కారం ఉందా? ఎట్లా, ఏం చేస్తే అసలు ఈ వద్దండి ఈ కష్టాలు భరించలేము. కొన్ని కొన్ని కాల్స్ చూస్తుంటే బాధ అనిపిస్తుంది. ఏ ఎటువైపు చూసినా వాళ్ళకి అబ్స్టాకిల్ అనేది సిద్ధంగా ఉంటుంది. అంటే కష్టం అనేది రెడీగా ఉంటుంది. దీని నుంచి మేము బయట పడలేము, వద్దు నాకు ఈ జీవితం అని చాలా మంది అంటుంటారు. ఎట్లా వాళ్ళకి ధైర్యం చెప్పాలో తెలియనటువంటి పరిస్థితి. ఏం చేయాలి అసలు? మారుతుందా జీవితం? ఏదైనా ఉందా పరిహారం?
జీవితం మారాలంటే ఆలోచన మారాలి.
డెఫినెట్లీ వ్యక్తిత్వం మారాలి.
వ్యక్తిత్వం వ్యక్తిత్వం మారాలి, వ్యక్తిత్వ వికాసం జరగాలి.
ఖచ్చితంగా.
మనకు తెలియకుండా మన లోపల కొన్ని క్వాలిటీస్ ఉంటాయి ప్రతి మనిషికి. నాకు కావచ్చు, మీకు కావచ్చు, సబ్స్క్రైబర్స్ కావచ్చు. మనకు తెలియకుండా మనకు డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. మనకు తెలీదు, మన మనం ఆ ఫ్లోలో వెళ్ళిపోతాం, కానీ అవి డ్యామేజ్ చేస్తూ ఉంటాయి.
అవును.
ఫ్యూచర్లో అది ఇబ్బందిగా మారి మనం ముందుకు వస్తుంది. అప్పుడు అర్థం కాదు, ఇంత పెద్ద ఇబ్బంది వచ్చేసింది ఏంటి, ఓరి నాయను నేను అసలు తట్టుకోలేని. అప్పుడు అప్పుడు అనుకుంటాం జీవితం ఇన్ని కష్టాలు ఉంటాయా, అసలు మారుతుందా, ఎందు ఎందుకు మారుతుంది, ఎందుకు మారదు అంటే నువ్వు అంత క్రియేట్ చేసుకున్నావు. ఇప్పుడు నీ ముందు వచ్చి నువ్వు షాక్ అయిపోయావు. మనం మెల్లిమెల్లిగా రోజు బీజాలు వేస్తూ ఉంటాము ఒక ఇబ్బందికి. మంచికి బీజాలు వేయాలి, ముందుకెళ్ళి మంచి జరగాలి.
తప్పులు చేస్తుంటే ఫ్యూచర్లో అది వస్తుంది.
మ మనం మనిషి మనిషి ధర్మం ఏంటి? చెడుకు బీజాలు వేయడం. మంచి బీజాలు వేస్తాడు, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఆరు నెలలు ఆగేవాడికి అది ఒక ఇబ్బంది కింద కనిపిస్తుంది. తర్వాత ఏమనుకుంటాడు, వరుస పెట్టి కష్టాలు వచ్చేస్తాయి.
బట్ నేను ఏ తప్పు చేయలేదు అని అనుకుంటుంటారు. బట్ <laughs> కరెక్ట్, తప్పు చేయని వాడు ఎవడు ఉండడు, కానీ అది రిపీట్ చేయకుండా ఉండాలి.
భూమి మీద ఎవరు లేరండి.
End of the day. Correct, correct,
అది రిప్ తెలుసుకోవాలి ఫస్ట్, అది తప్పు ఏంటో నేను ఈ తెలీదు పాపం ఆడికి తెలీదు ఏం తప్పు చేస్తున్నాడు అని.
correct. అవును, నేను ఇది ఇది తప్పు అనేది తెలుసుకోవాలి కదా.
తప్పు ఏం చేస్తున్నావో నీకు తెలియాలి కదా ముందు. నీకు నిజంగా తప్పు తెలియదు, నైంటీ నైన్ పర్సెంట్కి తప్పు తెలియదు. వాడు ఏమంటాడు, మా భార్య తప్పు మాట్లాడిందండి అందుకని నేను ఎదిరించాను. అరే ఆమె తప్పు మాట్లాడినప్పుడు, ఆమె హీట్లో ఉన్నప్పుడు నువ్వు సైలెంట్ అయిపోవాలి.
నువ్వేంటి కరెక్ట్, ఆమె బయట నుంచి వచ్చింది, ఆమె ఫ్రస్ట్రేషన్లో ఉంది, ఆమె ఒక మాట అంటే నువ్వు తగ్గాలి, అర్థం చేసుకోవాలి, ఆమె బయట నుంచి వచ్చింది. ఇది ఇదే మానవ లక్ష్యం
మనం బయ మేము బయట నుంచి వచ్చాం కదా అని ఇష్టం వచ్చినట్టు మేము చెలరేగిపోతాం అంటే ఇది కూడా కరెక్ట్గా మనం కూడా అడ్జస్ట్మెంట్ టెంపర్మెంట్ అనేది ఉండాలి, రైట్?
ఉండాలి. కానీ కొంతమంది ఏంటంటే చాలా ఆఫీస్ పాలిటిక్స్ ఉంటుంది, దాని లోపల నుంచి వస్తారు. ఫస్ట్ రాగానే ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం హీట్ ఉంటుంది, మనిషికి అర్థం చేసుకోవాలి. అదే కదా ఇప్పుడు భార్య భర్త లేకపోతే కొట్టుకొని విడాకుల దాకా వెళ్ళిపోతారు కదా.
కరెక్ట్.
వాడు ఐదు నిమిషాలు అర్థం చేసుకుని ఓహో ఈమె ఇక్కడ నుంచి వచ్చింది, ఈమె కూల్ డౌన్ చేయాలని చెప్పేసి మంచి మాటలు చెప్పి ఆమెను కూల్ డౌన్ చేసి ఆమె బ్యాక్గ్రౌండ్లో ఏం జరిగింది కనుక్కొని దాన్ని ఎట్లా ఫేస్ చేయాలి అని ఆమెకు అడ్వైజ్ ఇవ్వాలి. కానీ వీడు ఆమెతో రోజు గొడవ పెట్టేసుకొని చిలికి చిలికి గాలి వాన అంటారు కదా, దాన్ని పెద్ద చేసి తర్వాత మా భార్య వద్దు, నాకు మా భార్య వద్దు, మీ భార్యకి భర్త వద్దు, ఇవన్నీ వస్తాయి. ఇవి ఏమి రాకూడదంటే ఫస్ట్ కామన్ సెన్స్. ఇవన్నీ కామన్ సెన్స్ అంటే గురువు. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి అంటే గురువు బాగుండాలి.
గురువు బాగుండాలి.
మనిషి పుట్టుక నుంచే చూసుకుంటే మనకు వాడు కొంచెం మానవ లక్షణాలు కొంచెం తక్కువ ఉంటాయి.
అంటే
తెలీదు వాడికి, పుట్టిన మనిషి ఎలా బతకాలో తెలియదు కదా, మానవ లక్షణాలు తక్కువ ఉంటాయి వాడికి. మనం నేర్పించాలి. చిన్నపిల్లడికి మన బ్రాటప్ మానవ లక్షణాలు ఉండవు కదా.
బ్రాటప్ కరెక్ట్గా ఉండాలి.
చిన్నప్పుడు వాడు ఒక బ్రెయిన్ లేని మనిషితో సమానం. ఒక చిన్న చిన్న కుక్క పిల్ల కావచ్చు, చిన్న పిల్లి కావచ్చు, మనిషి బేబీ కావచ్చు, ముగ్గురికి చిన్నప్పుడు ఏం తెలియదు కదా. మనము మన బేబీకి చెప్పాలి మనిషి జీవితం ఇవన్నీ నేర్చుకోవాలి.
యా
ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోవడం కాదు. ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతే వ్యక్తిత్వ వికాసం జరగదు.
రైట్.
నువ్వు ఎంత కష్టపడినా రిజల్ట్ రాదు.
బట్ ఇదంతా థియరీ, బట్ ఇదంతా అర్థం కూడా కాదు. లేదండి మేము ఏ తప్పు చేయలేదు, బట్ కష్టాలు ఒక్కొక్కసారి కర్మ సిద్ధాంతం పోయిన జన్మ తీసుకురావచ్చు, అంతకుముందు జన్మ తీసుకురావచ్చు, అంతకుముందు జన్మ కూడా తీసుకురావచ్చు, రావచ్చు, ఎట్లయినా రావచ్చు.
లక్ష జన్మల ముందు కూడా రావచ్చు.
మరి మారాలి జీవితం, ఓకే ఎప్పుడో జరిగింది తప్పు, పశ్చాత్తాపం ఉంది, బట్ ఎట్లా మారాలి అంటే ఏం చెప్తారు?
ఫస్ట్ ఒక చిన్న మంత్రం ఉంటుంది, తారాదేవి మంత్రం.
ఓ
మిమ్మల్ని జీవితంలో బాగుపడేది బాగుపడాలి అని చెప్తుంది ఎందుకు? మీ గురువు బాగుపడాలని. మీ గురువు బాగుపడితేనే మీకు మంచి తెలుస్తుంది, తర్వాత ఏం తప్పులు చేస్తున్నారు, తర్వాత జీవితం బాగుపడుతుంది.
రైట్,
కాబట్టి ఫస్ట్ గురు మంత్రం చదవండి, తప్పులు తెలుసుకోండి, దాన్ని సరిదిద్దుకోండి, దాని తర్వాత జీవితం మారుతుంది.
యా
వ్యక్తిత్వ వికాసం జరగాలంటే ఏదో ఒక మంత్రం చదవమంటా నేను.
అది
కానీ ఇప్పుడు గాయత్రి మంత్రం చదివితే అది సూర్యుడు కావచ్చు, ఇంకో మంత్రం చదివితే అది ఇంకో దేవత కావచ్చు, ఇంకో ప్లానెట్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇప్పుడు శనికి సంబంధించిన మంత్రం జరిగితే పగలు రాత్రి కష్టపడి పడతావు, డైలీ ఎయిటీన్ అవర్స్ కష్టపడతావు, శని రిజల్ట్ ఇస్తుంది, పని రిజల్ట్ ఇస్తుంది. కానీ పని కాదు, మన జీవితం మొత్తం కలిసి కదా ఇక్కడ. జీవితం యాజ్ ఏ హోల్ మన ఆత్మ గురువునే కంట్రోల్ చేసేది ఫైనల్గా లైఫ్ని ఎప్పటికైనా.
రైట్.
ఎందుకంటే మైండ్లో పనిచేసేది పీనియల్ గ్లాండ్ గురువు బేస్డే. మైండ్ లేకపోతే ఇంకా నువ్వు లేవు కదా.
అవును.
మైండ్ పనిచేస్తే ఫైనల్గా అయితే గురువే. గురువుకి మంచి దశ మహావిద్యలో తారాదేవత తారాదేవత మంత్రం చెప్తాను, చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా ఎవరైనా? అంటే గృహస్థులు
వంద కోట్ల మంది ఆల్రెడీ చేస్తున్నారు.
ఎవరు వంద కోట్ల మంది
ఇండియా, మన ఇండియాలోనే ఒక టెన్ క్రోర్స్ మంది ఉన్నారు. బయట సౌత్ ఈస్టర్న్ కంట్రీస్లో ఒక నైంటీ క్రోర్స్ ఉన్నారు ఈ మంత్రం చేస్తున్నారు.
ఈ మంత్రం చేసేవాళ్ళ?
మీరు యూట్యూబ్లో చూడొచ్చు కావాలంటే. ఈ మంత్రం తారా మంత్ర, గ్రీన్ తారా మంత్ర అని కొడితే వచ్చేస్తుంది. వీడియోస్ ఉన్నాయి, ఒక వీడియో కాదు చాలా వీడియోస్ ఉంటాయి. మీరు వినండి, ఫస్ట్ వినండి, గమనించండి. తర్వాత ఆ ఫ్లో మీకు ఎక్కాక ఈ మంత్రం జపించండి. ఫస్ట్ అయితే నేను ఒక డెమో చూపిస్తాను.
షూర్. ఎలా చదవాలి, ఏం మంత్రం అసలు, రైట్, ఏంటది?
షూర్ అండి. ఫస్ట్ ప్రొసీజర్ ఏంటంటే, గురు మంత్రం కాబట్టి నాస్ట్రిల్స్ అరికాలు క్లీన్ చేసుకోవాలి. గురువారం రోజు తప్పనిసరిగా చేయాలి.
గురువారం రోజు మొదలు పెట్టుకోవచ్చు.
గురువారం రోజు మొదలు పెట్టుకోవచ్చు,
అంటే గురువారం గురువారం అయినా డైలీ చేసుకో.
డైలీ చేయాలి. గురువారం రోజు మొదలెట్టుకోండి. లేకపోతే మీకు టైం లేదంటే గురువారం గురువారం చేసుకోండి. స్టార్టింగ్ కాబట్టి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ చేసిన చాలు, మెల్లిమెల్లిగా పెంచండి. ఇప్పుడు హైదరాబాద్లో మీరు ఎన్నో కార్స్ చూడండి, కార్స్ వెనకాల ఇలా ఒక చిన్న మాల్ ఉంటుంది, దాని మీద అక్షరాలు రాసి ఉంటాయి. చాలా కార్స్కి ఉంటాయి. అది తారామంత్రమే.
అవునా?
అవును, చాలా చాలా కార్స్కి వెనకాల ఒక చిన్న మంత్రం ఉంటుంది.
బైక్స్ కి కూడా ఈ ఎన్ఫీల్డ్స్ కి ఉంటూ ఉంటాయి ఇట్లా.
అవును, ఎన్ఫీల్డ్స్కి ఉంటాయి చిన్న మంత్రాలు, అవన్నీ తారా మంత్రాలే. ఎందుకంటే ఎక్కడైనా హైదరాబాద్లో కూడా చాలా మంది ఉన్నారు తారా మంత్రం చేసేవాళ్ళు. ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయి. ప్రతి వీకెండ్ మీటప్స్ కూడా జరుగుతున్నాయి. తారా అనేది బాగా విస్తరించింది. బుద్ధ బుద్ధుడు ఇదంతా బుద్ధ బుద్ధ నుంచి వచ్చింది. బుద్ధ వాళ్ళ మదర్ తారా.
అవునా?
బుద్ధ వాళ్ళ మదర్ తారా, సఖ్యముని బుద్ధ వాళ్ళ మదర్ తారా. తారా అనేది బార్డర్ నుంచి, ఇప్పుడు బుద్ధ అంటే ఎవరు? విష్ణుమూర్తి అవతారమే అతను. విష్ణుమూర్తి అవతారమే బుద్ధ. అది it's south eastern కంట్రీస్లో ఉంది, మన ఇండియాలో కూడా ఉంది. చాలా మంది చేస్తున్నారు. నార్త్ ఇండియాలో, హైదరాబాద్లో కూడా వచ్చేసింది. వీకెండ్లో మీటప్స్ జరుగుతున్నాయి.
ఇందుకే ఏంటి, ఏం చేయాలి?
తారా మంత్రం చదవాలి. స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ మీరు ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఏమైనా ఉంటే చెప్పుకోండి తారాదేవతకి.
ఏమని?
ఫస్ట్ తారాదేవత చిన్న చిత్రపటం కొనుక్కోండి, ఆన్లైన్లో దొరుకుతుంది. చిత్రపటం కొట్టు కొనుక్కొని కొన్ని పూలు అర్పించి అప్పుడు గురువారం రోజు స్టార్ట్ చేయండి. చాలా బాగా రిజల్ట్ వస్తుంది. తారామంత్రం చదవాలి. ఒకసారి నేను చదువుతాను. ఓం తారే తూ తారే తురే సోహ, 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 ఓం తారే తూ తారే తురే సోహ.
ఇప్పుడు నేను ఇది డెమాన్స్ట్రేషన్ ఇచ్చింది just without music. With music కూడా మీరు ఇస్తే దీనికి ఒక రిధమ్ కూడా వస్తుంది. ఓం తారే తూ తారే తూ రే సోహ, ఓం తారే తూ తారే తూ రే సోహ.
రైట్.
ఇది విత్ మ్యూజిక్ నేను ఇచ్చాను. సో మీరు ఇది యూట్యూబ్లో గ్రీన్ తారా మంత్ర అని కొడితే వస్తుంది. విత్ మ్యూజిక్ మీకు రిధమ్ అలవాటు అయితే చాలా బాగుంటుంది. ఇవి సాఫ్ట్వేర్ డాక్టర్స్ ఎక్కువ చేస్తున్నారు ఈ మధ్య. వీకెండ్ మీటప్స్ అని పెట్టేసి సాఫ్ట్వేర్ వాళ్ళు వాట్సాప్ గ్రూప్స్ క్రియేట్ చేసేసి ఒక్కొక్క వారం ఒక్కొక్కరి ఇంట్లో చేయండి, చాలా బాగుంటుంది.
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much. నమస్తే.
నమస్తే.